Hi friends, welcome to Blessy Bangaram. A P ప్రజలకు కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను చెప్పింది. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సూపర్ సిక్స్ పథకాలలో ఒకటైన ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎన్నికలలో భాగంగా అధికారంలోకి వస్తే ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించి వారికి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున వారి యొక్క డెవలప్మెంట్ కోసం ఆర్థిక సాయం అందిస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. తాజా తాజాగా ఈ పథకానికి సంబంధించి అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన నిధులను కేటాయించడం జరిగింది. ఆర్థిక బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలను ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కేటాయించడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా విడుదల చేశారు. ఒకసారి చూసుకున్నట్లయితే మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు బడ్జెట్లో నిధులు అంటూ నోటిఫికేషన్ విడుదల. సూపర్ సిక్స్ పథకాలలో అమలులో భాగంగా మరో హామీకి సంబంధించి ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించింది. పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వారికి ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు అందించే ఆడబిడ్డ నిధి పథకానికి మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనభై రెండు కోట్ల రూపాయలు కేటాయించింది. జెండర్ బడ్జెట్లో ఈ నిధులన్నీ ప్రభుత్వం చూపించగా త్వరలోనే ఈ పథకం విధి విధానాలను ప్రకటించే అవకాశం కూడా ఉంది అని మనకిక్కడైతే విడుదల చేశారు. సో త్వరలోనే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలు కూడా వస్తాయని ప్రకటించారు. సో మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో సంక్రాంతి పండుగ కానుకగా ప్రారంభించే అవకాశం అయితే ఉంది. సో తొందరలోనే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. ఆడబిడ్డ నిధి పథకం కోసం అర్హత ప్రమాణాలు చూసుకున్నట్లయితే గనక దరఖాస్తుదారు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి, అంటే ఏపీ వాసి అయి ఉండాలి. లబ్ధిదారుని వయసు పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి, అంటే పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయ్యి పంతొమ్మిది సంవత్సరాలు అయితే ఉండాలి. దర దరఖాస్తుదారు సమాజంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గానికి చెందిన వారై ఉండాలి, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలై ఉండాలి.
దరఖాస్తుదారు బ్యాంకు ఖాతాను ఆధార్ కార్డుతో అనుసంధానం చేయాలి. అంటే ఎన్పిసిఐ లింక్ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఈ పథకానికి సంబంధించి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద ఆధార్ పేమెంట్స్ అయితే చేస్తారు. అలాగే ఈ పథకానికి అవసరమైన పత్రాలు మనం చూసుకున్నట్లయితే కనుక ఆధార్ కార్డు, చిరునామా రుజువు అంటే అడ్రస్ అండి, విద్యుత్ బిల్లు అంటే current bill, PAN card, email I D, మన యొక్క జీమెయిల్ ఐడి అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీకు గనక మెయిల్ ఐడి లేకపోతే గనక మీ కుటుంబ సభ్యులలో ఎవరైనా మెయిల్ ఐడి ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే మొబైల్ నంబర్, తర్వాత చూసుకుంటే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో. సో ఈ పథకాన్ని మనం సచివాలయం ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అప్లికెంట్కి సంబంధించిన క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మీ దగ్గర ఉండాలి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ అంటే కరెంటు బిల్లు, కరెంటు బిల్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మొబైల్ నంబరు, అలాగే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే మీ దగ్గర ఉంచుకోవాలి. సో ఇవన్నీ మీ దగ్గర ఉన్నట్లయితే కనుక మీరు ఈ యొక్క పథకానికి ఎలిజిబుల్ అయినట్టే. సో మనకు డిసెంబర్ లేదా జనవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అంటే నెక్స్ట్ మంత్ అప్లికేషన్ ఫామ్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.